ఓం గం గణపతయే నమః.
అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రోన్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. జూలై నెల గ్రహాల యొక్క గోచారాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక కుజుడు మేషరాశిలో ఉన్నారు, గురుడు వృషభంలో ఉన్నారు, శుక్రుడు రవి మిథునంలో ఉన్నారు, బుధుడు కర్కాటక రాశిలో ఉన్నారు, కేతువు కన్యారాశిలో ఉన్నారు, శని కుంభరాశిలో ఉన్నారు. శని వక్రగతుడవుతున్నారు జూన్ ముప్పైన. తర్వాత రవిగ్రహము పదహారు జూలై రోజు కర్కాటక రాశిలోకి వెళ్తున్నారు మిథునం నుంచి. కుజుడు జూలై పన్నెండు తర్వాత వృషభ రాశిలోకి వెళ్తున్నారు. శుక్రుడు ఏడు జూలై రోజు కర్కాటక రాశిలోకి వెళ్తున్నారు. బుధుడు పంతొమ్మిది జూలై రోజు సింహరాశిలోకి వెళ్తున్నారు. సో ఈ గ్రహాల ట్రాన్సిట్, గ్రహ సంచారం అనేది ఈ జూలై నెలలో ఈ విధంగా ఉంది. కాబట్టి ఈ ట్రాన్సిట్ని బట్టి ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది ఈ నెలలో అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు కర్కాటక రాశి వారి జూలై రెండు వేల ఇరవై నాలుగు మాస ఫలితాలు తెలుసుకుందాం. వీరు ఈ నెలలో మానసికంగా బలంగా ఉంటారు. జూలై పదహారున సూర్యుడు కర్కాటక రాశిలో సంచరిస్తారు. ఇది మీ యొక్క వివాహ సంబంధాలపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. మీ బలమైన సంకల్ప శక్తి ఆధారంగా మీరు గొప్ప విజయాన్ని సాధించగలుగుతారు. ప్రజలు మీ వ్యూహాన్ని మెచ్చుకుంటారు. మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే లేదా మీ ఉద్యోగాన్ని మార్చాలి అనుకుంటే గనక ఈ నెల అనుకూలంగా ఉంది. మీ యొక్క సంబంధాలలో మీరు అదృష్టవంతులవుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి ముఖ్యమైన పదవులు వచ్చే అవకాశం ఈ నెలలో కనిపిస్తుంది. కుజుడు గురు గ్రహాల అనుగ్రహం వల్ల విద్యార్థులు చదువుపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. పోటీ పరీక్షలలో మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి ఈ నెలలో. విదేశీ కంపెనీల్లో పనిచేసే వ్యక్తులకు ఆదాయం పెరుగుతుంది. మీ అభిప్రాయాన్ని అంగీకరించమని మీ జీవిత భాగస్వామిపై ఒత్తిడి చేయకండి. మనసులో అశాంతి మరియు ఉద్రిక్తత ఏర్పడే అవకాశం ఈ నెలలో కనిపిస్తుంది. మీరు భరించగలిగే దానికంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేయకండి. అలా చేసినట్లయితే మీరు కొద్దిగా ప్రాబ్లమ్స్లో ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగస్తులు తమ ఉద్యోగాల గురించి ఆందోళన చెందుతారు. సంభాషణ సమయంలో మీ పదాలు జాగ్రత్తగా ఎంచుకోవాలి. వర్షంలో తడవకుండా ఉండడానికి ప్రయత్నించండి, ఎందుకంటే మీ ఆరోగ్యం కొద్దిగా చెదిరే అవకాశాలు ఈ నెలలో కనిపిస్తూ ఉన్నాయి. సో
ఓం గం గణపతయే నమః.